అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు గురువు గారైన మన విరజానంద స్వామి గారు, మేము ఏ కమిటీ ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ మా కార్యక్రమాలకు విచ్చేస్తూ మా కార్యక్రమాలను విజయవంతం చేసుటకు స్వామివారు కూడా ఒక కారణమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా అందరూ సంతోషించదగ్గ విషయం, ఆల్రెడీ హైదరాబాద్లో మన దేశపాండే గారు మరి ఆశీర్వాదం తీసుకుంటూ ఒక సంకల్పం చెప్పడం జరిగింది. అలాగే సభాముఖంగా మా విరజానంద స్వామి వారికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిన్న మాతంగ పీఠం శిలాశాసన మహోత్సవానికి వచ్చినప్పుడు అక్కడ సమయాభావం వల్ల స్వామివారితో చెప్పలేకపోయాను. ఏమా విశేష కార్యక్రమం అంటే, ఈ అయ్యప్పలందరికీ కూడా శబరిమల వెళ్ళి ఎన్నో వ్యయప్రయాసాలకు గురవుతున్నారు. దీనికి గాను భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో అయ్యప్ప గురుస్వాములు ఉన్నారు, అయ్యప్పకు మనలా సర్వీస్ చేస్తున్న ఇలాంటి సంస్థలు ఎన్నున్నాయో అందరితో కలిపి కేరళలో ఒక ప్రోగ్రాం పెట్టాలని చెప్పి తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నిరంతరాయంగా ఈ నెలలో మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా పర్యటన చేయబోతున్నాను. ఈ డేట్ ఎప్పుడు అనేది మళ్ళీ స్వచ్ఛందంగా నేను డైరెక్ట్ వచ్చి దేశపాండే గారికి చెప్తాను. అన్ని కమిటీల వారిని కూర్చోబెట్టి చేసి మనం ఎక్కడ ఎప్పుడు అనేది తెలియజేస్తాను. ఈ కార్యక్రమానికి ముఖ్యమైన వాళ్ళు తప్పకుండా మీకు ఎన్ని పనులున్నా కానీ హాజరు కేరళలో కావాలని మేము కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఎవరు ఎవరు వస్తారనేది హైదరాబాద్లో మేము మీటింగ్ జరుపుకున్న తర్వాత వీళ్ళందరి సహాయ సహకారాలు తీసుకున్న తర్వాత ఏర్పాటు చేస్తామని చెప్పి సభాముఖంగా అందరి ఆశీర్వాదాలు నాకు కావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఓం శ్రీ స్వామి. అయితే నేను ఇప్పుడు చెప్పిన కార్యక్రమం ఒకరిది కాదు, భారతదేశంలో ఉన్న మనలాంటి సంస్థలు అందరూ కలిసి చేస్తున్న కార్యక్రమం ఇది, ఒకరి కాదు. ఎందుకంటే దానికి ఎవరో ఒకరు నడుము బిగించాలనే ఉద్దేశంతో మనము దాని బాధ్యత తీసుకున్నాము. దానికోసము ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించి మరొక్కసారి తెలియజేస్తున్నాను. స్వామి శరణం, స్వామి శరణం.